హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులారా. ఇది చూస్తున్నారు నా వెనకాల, ఇదంతా మూడు ఎకరాలు మొక్కజొన్న వేసినాం మేము. ఇది ఇది ఆల్మోస్ట్ పదిహేను రోజులు చైన్ అయిపోయింది. సో ఫస్ట్ కింది ఎరువుగా నాటినప్పుడు డిఏపి వేసాము. డిఏపితో పాటు మేము విత్తనాలు చల్లుకున్నప్పుడు డిఏపి వేసాము. సో ఇప్పుడు మొలిసి పదిహేను రోజులు అవుతుంది. ఇప్పుడు యూరియా వేసి గుంటక తోలుదామని చూస్తున్నాం మేము. సో ఇది సన్నూరియా. సో దొరకడం కష్టంగానే ఉంది. అయినా మేము మా ఫర్టిలైజర్ వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయడం వల్ల మాకు యూరియా దొరికింది. సో ఇప్పుడైతే ఈ చేను విధంగా ఉంది. ఒకసారి మొగిలో మందు కూడా స్ప్రే చేసాము, emamectin benzoate. So next week కూడా ఇంకో మళ్ళీ ఇంకో రెండు సార్లు మనం మొగిలో మందు మనం వేసుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లయితే ఉంది. సో మీరు కనుక మొగిలో మందు ఏది స్ప్రే చేస్తారో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.